ఆంధ్ర పాలయ్యిందిరో తెలంగాణ, ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేడుతున్నాడు రో తెలంగాణ అంటే ఏలేదేమో రేవంత్ రెడ్డిరో చంద్రబాబు నాయుడు శంషారా, ఈడ పాలయ్యిందేమో మొత్తం ఆంధ్రలో పాలైపోయిందిరా తెలంగాణ అని మనం చదువుకోవాల్సి వస్తుంది. ఇవాళ తెలంగాణ కార్పొరేషన్ పదవుల్లో ఆంధ్ర వ్యక్తులు, ఏపీ వాళ్ళకే రేవంత్ రెడ్డి ప్రియారిటీ, తెలంగాణ వాళ్లకు మొండి చెయ్యి. మౌన ధ్యానంలో మంత్రులు, కాంగ్రెస్ నేతలు. మౌన ధ్యానం కాదు వాళ్ళు, చేతగాను ధ్యానం అనమాట అది. ఇక మాట్లాడితే ఆయన పదవి కూడా పోతుంది కాబట్టి ఎవడు మాట్లాడతలేడు. ఇక చూడ్రి ఎవరెవరికి ఆంధ్ర పదవులు వచ్చాయి చూడ్రి. ఇక చూడు ఒక్కసారి, తెలంగాణలో మళ్ళీ ఆంధ్ర పెత్తనం మొదలవుతోంది. నియామకాల్లో అన్యాయం జరుగుతుందని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ ఆంధ్ర వ్యక్తులు నియమిస్తూ నియమిస్తున్నారు. వేలాది మంది అమరుల ప్రాణత్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణలో కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత మళ్ళీ ఆంధ్ర ఏపీ వాళ్ళకే రేవంత్ సర్కార్ ప్రయారిటీ ఇస్తుంది. ఇప్పటికే పలువురు ఆంధ్ర వ్యక్తులు కార్పొరేషన్ పదవులు పదవులు అప్పగించారు వ్యక్తులకు. ఓవైపు తెలంగాణ సమాజం నుంచి వ్యతిరేకత వస్తుండటంతో చాటుగా జీవోలు ఇస్తూ దాన్ని దాచిపెడుతున్న విమర్శలు కూడా వస్తున్నాయి. తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మెంటర్గా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఆంజనేయ రెడ్డిని నియమిస్తూ జీవో జారీ చేసిర్రు. ఆంజనేయ రెడ్డిని నియమిస్తూ జీవో ఈ నెల పంతొమ్మిదవ తేదీన విడుదల చేసింది. అయితే పన్నెండు రోజుల పాటు జీవో ఎక్కడ కనిపించకుండా సర్కారు దాచిపెట్టింది. అంతేకాదు మరో ఇరవై మంది ఆంధ్ర వ్యక్తులను నియమించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. త్వరలోనే ఆ జీవోలు కూడా విడుదలయ్యేటువంటి అవకాశం కనపడతా ఉంది. మొత్తం వాళ్ళకే ఈర్రి. తెలంగాణలో ఉన్న అన్ని పదవులు ఆంధ్రులకే అప్పచెప్పుర్రి. సిగ్గుండాల రేవంత్ రెడ్డి, తెచ్చుకో తెలంగాణని, మళ్ళీ ఓన్ పాలు చేస్తున్నావు నువ్వు, మళ్ళీ ఆంధ్రలో పాలు చేస్తున్నావు. చూడు ఎంతమంది వచ్చిర్రు. ఆంజనేయ రెడ్డి రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మెంటర్ అంట ఆయన, ఆయన Rayalaseema. Karri Sriramu Telangana media communication director. ఈ ఈ గతంలో తెలంగాణ ఉద్యమకారుడు కొంతం దిలీప్ ఉంటుండే ఈ పొజిషన్లో. ఇప్పుడు కర్రి శ్రీరాము అంటానికి అది ఇచ్చిర్రు. ఆయన ఎవరు? ఆంధ్ర ప్రాంతం వ్యక్తి. కొంతమంది ఆంధ్ర అంటారు, కొంతమంది ఒడిశా అంటారు. మరి ఎక్కడోడో కానీ మన మన తెలంగాణ అయితే కాదు, ఆయనకి ఇచ్చిర్రు అది. ఇప్పుడు ఈయన దావోస్ పోయినప్పుడు ఈ కర్రి శ్రీరామ్ పోయిండు రేవంత్ అమ్మటి, మన యుఎస్ పోయినప్పుడు ఈయన పోయిండు. సో ఇట్లా ఈయన వెనకాలనే ఉంటాడు అన్నమాట. Srinivasaraju young India skill university co chairman. ఈ స్కిల్ యూనివర్సిటీ ఉంది కదా, దానికి కో చైర్మన్ అంటారు శ్రీనిరాజు అంటారు కదా ఆయననే. ఇక గుంటూరు ఆయన. నిమ్మగడ్డ రమేష్ కుమారు మంచి కమ్మ సామాజిక వర్గాన్ని మంచిగా వాళ్ళకు అమ్మ సామాజిక వర్గంలో కనపడుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఆయన కూడా పదవి ఇచ్చిండు. ఇక్కడ administrative staff college of India డైరెక్టర్గా డైరెక్టర్ జనరల్గా విజయవాడ సంబంధించినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్కి అప్పచెప్పిండు. ఆదిత్యనాథ్ ఆదిత్యనాథ్ దాస్ నీటిపారుదల శాఖ సలహాదారుడు, ఈయనకు ఈయన ఒక ఆంధ్ర ప్రాంత వ్యక్తి. ఈ అందరికి ఇట్లా తెలంగాణలో ఇంకొకటి నిన్న నిన్ననే వచ్చింది వార్త అది. రెడ్కో ఎండీగా ఒక రాయలసీమకు సంబంధించినటువంటి అనంతపురానికి సంబంధించినటువంటి ఒక మహిళను పెట్టిర్రు. ఆమె కూడా ఎవరు? మన భట్టి విక్రమార్క గారి సతీమణి గారి దోస్తు. సో కాబట్టి ఆమెకు ఇచ్చారన్నమాట. ఇట్లా మొత్తం ఎవని పాలైందిరా తెలంగాణ అంటే ఆంధ్రలో పాలైందిరా తెలంగాణ, ఆంధ్ర పాలకుల పాలైపోతుంది మొత్తం మళ్ళీ కూడా.